రాయల్ ఛాలెంజర్స్ నుంచి వైభవ్ సూర్యవంశీని తప్పించబోతున్నారా? అతను వచ్చే సీజన్లో రాజస్థాన్ జెర్సీని వేసుకోబో వేసుకోవడం లేదా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఇప్పుడు తన యొక్క ఫ్యాన్స్ని వేధిస్తూ ఉన్నాయి. I P L two thousand twenty five mega వేలంలో రాజస్థాన్ రాయల్స్ కోటి పది లక్షలకు వేలం వేయడం జరిగింది. దీని ద్వారా వైభవ్ సూర్యవంశీని తమ యొక్క టీంలోకి చేర్చుకున్నారు. మరి తను వచ్చే సీజన్లో ఈ టీం తరపున ఆడకుండా ఎలా ఉండగలడు? ఇలాంటి ప్రశ్నలకు ఆన్సర్ తెలుసుకోవాలి అంటే ఐపీఎల్ యొక్క నియమాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా వైభవ్ సూర్యవంశీ మాత్రమే కాకుండా ఇతర టీంల ప్లేయర్లు కూడా I P L two thousand twenty five టీంల నుంచి బయటపడొచ్చు అని అనిపిస్తూ ఉంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తను ఎంట్రీతోనే సంచలన పర్ఫార్మెన్స్తో పద్నాలుగేళ్ల ఈ యంగ్ ప్లేయర్ సూర్యవంశీ రాబోయే సీజన్లో రాజస్థాన్ రాయల్స్ టీం నుంచి బయటికి వెళ్ళవచ్చు అని కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీనికి ఒక నిర్దిష్టమైన ఐపీఎల్ నిబంధన కారణం కావచ్చని చర్చ జరుగుతూ ఉంది. అయితే ఈ వార్తలపై అధికారికంగా ఎలాంటి వార్త వెలువడలేదు. ఇంతకీ ఏ నిబంధన వైభవ్ భవిష్యత్తుని ప్రభావితం చేయగలదో పరిశీలిద్దాం. వైభవ్ సూర్యవంశీ బీహార్కి చెందినటువంటి young player I P L two thousand twenty ఫైవ్లో రాజస్థాన్ రాయల్స్పై తరపున ఆడి అతి చిన్న వయసులోనే రికార్డుని సాధించాడు. ముఖ్యంగా అతడు సాధించినటువంటి ఫాస్టెస్ట్ సెంచరీని అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే కొన్ని ఐపీఎల్ నిబంధనలు ఆటగాళ్ళ యొక్క భవిష్యత్తును నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఐపీఎల్లో ప్రతి కొన్ని సీజన్లకు ఒకసారి వేలం జరుగుతుంది. ఈ మెగా వేలం జరిగినప్పుడు ఫ్రాంచైజీలు తమ యొక్క పాత ప్లేయర్లను పరిమితమైన సంఖ్యలో అంటిపెట్టుకోవడానికి, అంటే రిటైన్ చేసుకోవడానికి ఈ నిబంధనలు అనుమతి అనుమతిస్తూ ఉంటాయి. మిగిలిన ప్లేయర్లందరూ మరి వేలంలోకి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ I P L two thousand twenty six ఈ సీజన్కు ముందు మెగా వేలం జరిగితే ఈ టాలెంట్ ఉన్నటువంటి యంగ్ ప్లేయర్ వైభవ్ను రాజస్థాన్ రాయల్స్ రిటర్న్ చేసుకోవాలన్నటువంటి పరిస్థితి. టీం యొక్క ఈక్వాలిటీ, ఇతర సీనియర్ ప్లేయర్లు అవసరం. రిటెన్షన్ నిబంధనల ప్రకారం ఎంతమందిని అంటిపెట్టుకోవాలనే అంశాలపై ఇది ఆధారపడి ఉంటుంది. ఇది వైభవ్కు మాత్రమే కాకుండా చాలామందికి వర్తించేటువంటి నిబంధన అని చెప్పొచ్చు. ఐపీఎల్లో ఆడేటువంటి ప్లేయర్లకు కనీసమైన వయసు ఉండాలనే నిబంధన ఉంది. సాధారణంగా ప్లేయర్లు పదిహేడు సంవత్సరాలు నిండి ఉండాలి, లేదా ఫస్ట్ క్లాస్ లేదా లిస్ట్ ఏ క్రికెట్ ఆడే ఆడినటువంటి అనుభవం ఉండాలి. వైభవ్ సూర్యవంశీ చాలా చిన్న వయసులోనే పన్నెండు సంవత్సరాల్లోనే ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ప్రస్తుతం అతని యొక్క ఏజ్ పద్నాలుగు సంవత్సరాలు. ఐపీఎల్ నిర్వహించినటువంటి నిర్వాహకులు భవిష్యత్తులో వయసుని నిబంధన కఠినతరం చేసినా లేదా ప్రస్తుతం ఉన్నటువంటి నిబంధన అమలులో ఏవైనా మార్పులు వచ్చినా అది యంగ్ ప్లేయర్లపై చాలా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి వైభవ్ సూర్యవంశీ విషయంలో అలాంటి నిర్దిష్టమైన సమస్య ఉన్నట్లు అధికారిక సమస్య లేదు. గతంలో అతనికి సంబంధించినటువంటి వయసు విషయంలో కొన్ని విచారణ జరిగినప్పటికీ అతను ఆడేటువంటి అవసరానికి అనుమతి లభించింది. ఇంకా మరిన్ని నిబంధనలతో వైభవ్ సూర్యవంశీకి నెక్స్ట్ ఐపీఎల్ ఆడే అవకాశాలు దాదాపుగా ఐపీఎల్ మెగా వేలంలో ఏ టీం అయినా తీసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.